సోదర మహాశయులరా, ఆధ్యాత్మిక ప్రియులారా, ఈరోజు దేశవాసులైన తెలుగు వారందరికీ, ముఖ్యంగా బహుజనులు, బడుగు బలహీన ప్రజలు ఎవరైతే ఉన్నారో వారి యొక్క మేలు కోరి నేను మీ ముందు కొన్ని విషయాలు తెలియజేయాలని కోరుకుంటున్నాను. సోదర మహాశయులరా, దేవుని దయ వలన మన దేశంలో దాదాపు నూటికి తొంభై ఎనిమిది మంది సజ్జనులు, సహృదయులు, సహనశీలురు. వీరందరూ మంచివారు కాబట్టి ఇతరులను కూడా మంచివారిగానే భావిస్తూ ఉన్నారు. కానీ మన సమాజంలో చాలా సంవత్సరాల నుంచి ఒకటి రెండు శాతం ఉన్న ప్రజలు ప్రజలలో చీలికలు తెసుకుని తీసుకుని వచ్చేదానికోసము, విద్వేషాలను పెంచేదానికోసము ఎన్నో కుట్రలు, కుతంత్రాలు, ఎత్తుగడలు చేయడం జరుగుతూ ఉంది. మరి వారిని ఏమని పిలవాలి, వారి యొక్క లక్షణాలు ఏమిటి అని మనము తెలుసుకున్నట్లయితే వారికి సరి అయ్యే సరిపోయే పదం ఏమిటంటే మనువాదులు. మరి మనువాదుల యొక్క గుణగణాలు ఏమిటి, లక్షణాలు ఏమిటి అని మనం తెలుసుకునే ప్రయత్నం చేస్తాము. మరి నేను ఏదైతే మనువాదం గురించి చెప్తున్నానో ఆ మనువు బ్రహ్మకు సరస్వతికి పుట్టిన మనువు గురించి నేను చెప్పడం లేదు. కానీ ఈ కాలంలో ఒక వంద సంవత్సరాల నుంచి ఈ మనువాద లక్షణాలు కలిగిన ప్రజలు చేసే కుట్రలు ఏమిటి, చేసిన కుట్రలు ఏమిటి, ఎత్తుగడలేమిటి, ఏ విధంగా కొన్ని వర్గాల ప్రజలను అణగద్రొక్కి అంటరాని వారుగా, శూద్రులుగా తయారు చేసి ఆదాయ మార్గాల నుంచి దూరం చేసి ఏ విధంగా వారు ఎత్తుగడలు పన్నుతున్నారో ఆ విషయాలు మనము కొంచెం తెలుసుకోవాల్సిన అవసరము ఎంతైనా ఉంది. మరి ఈ మనువాదుల యొక్క ముఖ్యమైన లక్ష్యం, ముఖ్యమైన లక్షణం ఏమిటి అంటే వారి కులం కాక ఇతర ప్రజలు ఎవరైతే ఉన్నారో వారిని కీటకాలుగా, పురుగులుగా, పశువులుగా, జంతువులుగా, అల్పులుగా భావిస్తారు. అంటరాని వారుగా భావిస్తారు. తమను తాము గొప్పవారుగా, పుణ్యాత్ములుగా, ఉత్తములుగా భావించుకొని ఇతరులను నిమ్న కులాలుగా, అంటరాని వారుగా భావిస్తూ ఉంటారు. ఈ విధంగా శతాబ్దాల తరబడి వీరు చేసిన కుట్రలు, కుతంత్రాలు ఈ బహుజనులకు సరియైన జ్ఞానం లేకపోవడం వల్ల, విద్యా జ్ఞానాలు లేకపోవడం వల్ల, చదువు నుంచి దూరం ఉంచిన కారణంగా నీటి వనరుల నుంచి, ఆలయాల నుంచి, పాఠశాలల నుంచి, హోదాల నుంచి, ప్రతి విషయం నుంచి దూరం ఉంచిన కారణంగా వారు నష్టపోయేది ఏమిటో వారికి తెలియడం లేదు. కానీ ఈరోజు ప్రచార మాధ్యమాలన్నీ వారి చెప్పు చేతుల్లో ఉన్న కారణంగా మంచిని చెడుగాను, చెడును మంచిగాను ప్రచారం చేస్తూ పరిస్థితులు ఎంతవరకు వెళ్ళినాయి అంటే మహాత్మా గాంధీ లాంటి జాతిపిత తన సర్వస్వాన్ని త్యాగం చేసిన వ్యక్తిని దుర్మార్గునిగా చిత్రీకరిస్తూ ఉన్నారు. మరి జాతిపితను హత్య చేసిన నాథురాం గాడ్సేను గొప్ప దేశభక్తుడిగా కీర్తించడం జరుగుతుంది. అతని విగ్రహాలను ప్రతిష్ఠించడం జరుగుతూ ఉంది. మరి జాతి కోసము, దేశం కోసము, స్వాతంత్రం కోసం త్యాగం చేసిన వాడు, అటువంటి వ్యక్తిని హత్య చేసిన వాడు ఇద్దరు సమానమేనా? కానీ ఈ ప్రచార మాధ్యమాల ద్వారా హంతకులను, చెడ్డవారినే మంచివారుగా తెలియజేయడం జరుగుతూ ఉంది. మరి దీని గురించి మనం జాగ్రత్త పడకపోతే ఇంకా కొందరు ఏదో కొన్ని ఉద్యోగాలు సంపాదించుకుంటే రిజర్వేషన్ల కారణంగా మరి ఈ మనువాదుల పైన ఎవరైతే పెద్ద పెద్ద హోదాల్లో ఉద్యోగాల్లో ఉంటారో వీరికి చాలా అసూయ, ద్వేషం. మరి ఈరోజు మన సమాజంలో మనం చూసినట్లయితే ఇటువంటి దుర్మార్గులు, మనువాదులు ఎవరైతే ఈ దేశాన్ని వందల సంవత్సరాలు పరిపాలన చేశారో అటువంటి వారినే రోడ్డుపైకి తీసుకొని వచ్చి పండ్లు, ఫలాలు, కూరగాయలు, పూలు, టెంకాయలు పరి అమ్ముకునే పరిస్థితికి తీసుకొని వచ్చినారు. మరి వారు టెంకాయలు అమ్ముకొని పూలు అమ్ముకొని బతుకుతా ఉన్నా గాని వీరి కడుపులో మంట, వీరి కళ్ళల్లో అగ్గి కురుస్తుంది, అగ్గి మండుతుంది వీళ్ళలో. ఫలానా వర్గం ప్రజల వద్ద టెంకాయలు కొనగాకండి, పూలు కొనగాకండి, వారి వద్ద సరుకులు కొనగాకండి, కూరగాయలు తినగాకండి అని వీరు ప్రచారం చేస్తూ ఉన్నారంటే వీరి యొక్క మనస్తత్వం ఎటువంటిది అంటే ధనికులకు దుర్మార్గులకు సపోర్టుగా ఉంటుంది. అంటే ఒకడు తిని త్రాగి పిల్లల్ని కని కడుపు నిండా తింటే వీళ్లకు కడుపులో మంట, అసూయ, ద్వేషం వీళ్లకు. అంటే ఆకలితో అలమటిస్తూ ఉండాల ప్రజలు, భోజనం లేక అల్లాడుతూ ఉండాల, ఒంటి నిండా బట్టలు ఉండకూడదు, ఉండేదానికి నివాసం ఉండకూడదు. వీరి చరిత్ర చూసినట్లయితే చాలా ఘనమైన చరిత్ర ఉంది. ముస్లింలైనా క్రీస్తు క్రైస్తవులైనా ఇక్కడ పరిపాలన చేసినప్పుడు వారి వద్ద భట్రాజులుగా చేరి ప్రధానమంత్రులుగా, ఫైనాన్స్ మినిస్టర్లుగా పెద్ద పెద్ద హోదాలు పొంది, బ్రిటిష్ వారి కాలంలో కలెక్టర్లుగా, జడ్జీలుగా హోదాలు పొంది బ్రిటిష్ వారికి అనుకూలంగా తొత్తులుగా పనిచేశారు. దేశద్రోహులుగా ఉండి ఈరోజు దేశ ప్రేమిలుగా, దేశభక్తులుగా ప్రచారం చేసుకుంటున్నారు వారి ప్రచార మాధ్యమాల ద్వారా. మరి రెండవ ప్రపంచ యుద్ధ సమయంలో హిట్లరు జాతి హననం చేస్తుంటే, ఒక వర్గం యొక్క ప్రజలను లక్షల మందిని చంపుతూ ఉంటే దౌర్జన్యం చేసేవారి తరపున వీళ్ళు సపోర్టుగా ఉండేవారు. ఎందుకంటే జర్మన్ జాతి గొప్ప జాతి అని హిట్లర్ చెప్పేవాడు. వీరు కూడా ఇక్కడ హిట్లర్ కంటే పెద్ద జాతి అని వీళ్ళు ఇక్కడ ఈ యొక్క పెత్తనం చెలాయిస్తూ ఆ స్వస్తిక్ గుర్తు ఏదైతే ఉందో ఈ గుర్తు, ఆ హిట్లర్ యొక్క గుర్తు రెండు ఒకటే అన్నమాట. మరి ఈ రోజు అదే యూదులు ఒక వర్గం ప్రజలు ఒక వర్గం ప్రజల్ని హింసిస్తూ దాదాపు నలభై వేల మందిని హత్య చేస్తే పిల్లలను, స్త్రీలను, ముసలి వాళ్ళని అందరినీ ఆ దౌర్జన్యం చేసే వారి తరపున వీళ్ళు సపోర్ట్ చేస్తూ ఉన్నారు. అదే విధంగా ఈ దేశంలో బడుగు బలహీన ప్రజలు ఎవరైతే ఉన్నారో రోడ్ల పైన, బండ్ల పైన కూరగాయలు అమ్ముకుంటూ ఉన్నా గానీ వీళ్లకు సహించడం లేదు. సోదరి మహాశయులారా, సోదర మహాశయులారా, మరి వీరు వీరి యొక్క కుట్రల కారణంగా, కుతంత్రాల కారణంగా ఈ దేశ సంపద అంతా కొంతమంది వ్యక్తుల వద్దే ఉండాలా, హోదాలన్నీ, ఆదాయ మార్గాలన్నీ మన వద్దే ఉండాలా? అందుకోసము ప్రైవేటు వ్యక్తుల వద్ద, పెద్ద కులాలు, అగ్రకులస్తుల వద్ద ఈ కంపెనీలు ఉన్నట్లయితే, దేశ సంపద ఉన్నట్లయితే అక్కడ పెద్ద పెద్ద హోదాలు కూడా మనమే పొందవచ్చు. ఈ కారణంగా దేశ ప్రజలలో శత్రువులను క్రియేట్ చేస్తూ, విద్వేషాలను పెంచుతూ, ఫలానా వారిని నష్టపరచండి, ఫలానా వారి యొక్క గృహాలను పగలగొట్టండి. మరి మరీ ముఖ్యమైన వీరి యొక్క లక్షణం ఏమిటి అంటే ధైర్యంగా ఒకరిని కొట్టేదానికోసం ఒకడు రాడు, ఒక ముసలివాడిని కొట్టేదానికోసం పది మంది ఇరవై మంది వస్తారు. ఎందుకంటే పిరికి పందలు వీళ్ళు. అదే విధంగా వీరి యొక్క ప్రచారాస్త్రాల ద్వారా, ప్రచార మాధ్యమాల ద్వారా మంచిని చెడుగా, చెడుని మంచిగా ప్రచారం చేస్తూ ఎటువంటి విషయాలు ప్రచారం చేస్తున్నారంటే సాధారణ ప్రజలు అర్థం చేసుకోవడం కూడా కష్టమైపోతుంది. ఎంతవరకు అంటే విడాకులు ఇవ్వకుండానే భార్యను విడిచిపెడితే ఆమెకు జీవితాంతము కష్టపెట్టినట్లయితే వాడు పుణ్యాత్ముడు, దేవుని అవతారము అంటున్నారు. కానీ ధర్మశాస్త్రం ప్రకారము వసుధైక కుటుంబం గురించి చెప్పడం జరిగింది. ప్రపంచ మానవులందరూ సోదరులు అని చెప్తా ఉంటే మరి ఈ దేశంలో ప్రజలను విభేదాలు తీసుకుని వచ్చి విద్వేషాలు పెంపొందించి వర్గాలుగా వక్రీకరించే దానికోసము కులాలు, గోత్రాలు, తెగలు పెట్టేసి ప్రజల్ని విభజించు పాలించు అనే సిద్ధాంతాన్ని వీళ్ళు అమలు చేయడం జరుగుతుంది. ఎంతవరకు అంటే పెళ్ళాం బిడ్డల్ని, తండ్రు తల్లిదండ్రుల్ని, బంధువుల్ని విడిచిపెట్టడం పుణ్యకార్యంగా ప్రచారం చేస్తూ ఉన్నారు ఈ దరిద్రులు. అందుకోసము నా బహుజన సోదరులు ఎవరైతే ఉన్నారో ఈ మనువాదులు పన్నే కుట్రలు, కుతంత్రాలు ఏవైతే ఉన్నాయో వీరి ప్రచార మాధ్యమాల ద్వారా ఏ చెడును అయితే మంచిగా ప్రచారం చేస్తున్నారో, ఈ రోజు ప్రచార మాధ్యమాలన్నీ రాజకీయ నాయకుల వద్ద, సినీ ఇండస్ట్రీ వద్ద ఉంది కాబట్టి వీళ్ళంతా నాట్యాన్ని, గానాన్ని అన్నిటినీ విచ్చలవిడిగా ప్రచారం చేస్తూ ప్రజల్ని మైమరివింపజేయడం జరుగుతూ ఉంది. మరి సరైన జీవితం గడపలేని వాళ్ళు తాగి మత్తుకు బానిసలైపోయి సన్యాసులై రోడ్డున పడుతూ ఉన్నారు. వీటన్నిటికీ కారణం ఏమంటే ఈ రెండు శాతం ఉన్న ప్రజలు వీరి వద్దనే ధన సంపదనలు ఉండాలి, పెద్ద పెద్ద హోదాలు ఉండాలి, అధికారాలు ఉండాలి. వాటిని పొందేదాని కోసము ప్రజల్లో విభేదాలు సృష్టించే ప్రయత్నాలు చేస్తున్నారు. కాబట్టి వీరు సర్వ మానవాళికి, ప్రపంచ మానవాళికి అంతటికీ నష్టదాయకులు కాబట్టి, అత్యంత కిరాతకులు, దుర్మార్గులు, దుష్టులు కాబట్టి వీరి ఎత్తుగడల పట్ల బహుజనులు అప్రమత్తంగా ఉండాలని, జ్ఞానాన్ని తెలుసుకొని వీరి యొక్క ఎత్తుగడలను తిప్పికొట్టాలని నేను నా బహుజన సోదరులందరినీ విజ్ఞప్తి చేసుకుంటున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.